ఒక్క vitamin d తగ్గితే మన బాడీలో ఎన్నెన్ని చేంజెస్ జరుగుతాయో మీకు తెలుసా? Vitamin d అనేది ఈ ఈ మధ్య కాలంలో మనకు వినిపిస్తున్న ఒక బిగ్గెస్ట్ ప్రాబ్లం అని చెప్పొచ్చు. Vitamin d తగ్గడం వల్ల మన బాడీలో కంప్లీట్గా మెటబాలిజం అనేది చాలా చాలా తగ్గిపోతుంది. అట్లాగే ప్రతి హార్మోన్ పైన దాని ప్రభావం ఉండి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అట్లాగే example thyroid, P C O D, P C O S, sugars, weight gain కావడం, రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం, పెరాలసిస్, వీటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? మోస్ట్ డేంజరస్ ఏంటంటే vitamin d మన బాడీలో తగ్గడం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూర్యుని వెలుతురులో రోజు half an hour to one hour morning పూట కూర్చునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా vitamin d మీకు అందుతుంది. Vitamin d source ఉన్న అన్నీ తీసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.